నమస్కారం, AKN news కి స్వాగతం.
ఈరోజు 41వ పుట్టినరోజులు జరుపుకుంటున్న నారా లోకేష్ బాబు గారికి హార్దికపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. లోకేష్ గారు రావటమే మరి రాజకీయాల్లోకి ట్రోలింగ్తోనే వచ్చారు ఆయన. ఎందుకంటే చాలా దారుణంగా ట్రోల్ చేస్తూ వచ్చారు ఆయన్ని, చాలా విమర్శలు చేస్తూ వచ్చారు. ఏ విమర్శలు చేసినా ఎన్ని చేసినా ఆయన చాలా హోందాగా ప్రవర్తించారు. ఎప్పుడు దిగజారుడు రాజకీయం కానీ లేకపోతే మహిళల్ని కించపరిచి మాట్లాడటం కానీ లోకేష్ బాబు గారు ఎప్పుడూ చేయలేదు. వాళ్ళ తల్లి గారిని విమర్శించినప్పుడు కూడా చాలా హోందాగా తిప్పికొట్టారు. మరి అలాగే మొన్న జరిగిన పాదయాత్రలో కూడా 3000 కిలోమీటర్లు పైబడి తిరిగి ఆయన యొక్క నాయకత్వ లక్షణాలు ఏంటి, ఆయన ఎంత కష్టపడతారో, ఎంత కమిట్మెంట్తో ఉంటారో అనేది మనం చూస్తూ వచ్చాం. మరి ప్రజల సమస్యలన్నీ ఆయన తెలుసుకున్నారు 3000 కిలోమీటర్ల జర్నీలో. మరి బీసీలని ఉన్నతమైన స్థానంలో పెట్టాలని ఆయన ముఖ్య ఉద్దేశం. అలాగే బీసీలు అందరం కూడా మేము కలిసే ఉంటాం తెలుగుదేశం ప్రభుత్వానికి. మరి ఈ రోజున చింతా శంకరమూర్తి గారు అలాగే భీముడు గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మేము అందరం ఒకటే చెప్తా ఉన్నాం, తెలుగుదేశం అత్యంత మెజార్టీతో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో బీసీలు అందరం ఒకటై మరి లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము బహుమతిగా ఇస్తాం. ఎక్కడ కూడా 25,000కు మెజార్టీ తగ్గకుండా చూస్తాం. ముఖ్యంగా అమలాపురంలో అయితే 30,000 దాటి మెజార్టీ ఆయనకు బహుమతిగా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. Thank you. నేను బయలుదేరదాం, బయలుదేరదాం.
ఈరోజు జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క 41వ జన్మదిన కార్యక్రమం మాకు నూతనంగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినటువంటి మిత్రులు, యువ నాయకులు, ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రభావితం చేయగల యువ నాయకులు మా వాసంశెట్టి సుభాష్ చంద్రబోస్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకోవడం మరి సంతోషంగా భావిస్తూ ఉన్నాం. చాలా సంతోషం. మా యువ నాయకులు సుభాష్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఇంత ఘనంగా నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు జరిగినాయి. మరి ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మా సోదరులు సుభాష్ గారు చెప్పినట్లుగా మరి భవిష్యత్తులో లోకేష్ గారు మరింత ఉన్నతి పదవుల్లోకి రావాలని, అలాగే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు గెలుచుకుని మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అనేది తథ్యం. మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా బీసీ సోదరులందరూ చెప్పినట్లుగా బీసీలే కాదు ఎస్సీల తరపున కూడా మరి నేను కూడా చెప్తా ఉన్నాను. మేము అందరం ఎస్సీ బీసీలు ఇతర కమ్యూనిటీస్ కూడా ఐకమత్యంతో సుభాష్ గారి యొక్క మరి నాయకత్వంలో మేము అందరూ కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ప్రభుత్వం కూడా మరి ఇటువంటి యువ నాయకులను ప్రోత్సహించి వారికి ఒక ఉన్నతమైన పదవులను మరి ఇచ్చినట్లయితే వారు మరింత ఉత్సాహంతో పనిచేస్తారని, అలాగే భవిష్యత్తులో సుభాష్ గారికి పార్టీ మంచి స్థానాన్ని కల్పించాలని మరి అందరి తరపున కూడా మరి కోరుతా ఉన్నాను. అలాగే మరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావడానికి మేము అందరం కూడా మరి ఏకంఠంతో ముక్తకంఠంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన పార్టీ యువ నాయకులు చంద్రబాబు నాయుడు గారి పుత్రుడు లోకేష్ గారి 41వ జన్మదినం సందర్భంగా మరి మాకు ఇక్కడ ఈరోజు మరో యువ నాయకుడు వాసంశెట్టి సుభాష్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కేక్ కార్యక్రమం కటింగ్కి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి భవిష్యత్తులో మరి ఈ రోజు వరకు మేము ఎదురు చూసాం. సుభాష్ గారిని ఎప్పటి నుంచో మేము ఇందులో సీనియర్ నాయకులు, మన సరైన బీసీ నాయకులు తక్కువ ఉన్నారో, మనకి సరైన నాయకత్వం లేదు. సుభాష్ గారు కనుక ఇందులో వచ్చినట్టయితే ఈ పార్టీ మరీ ఎక్కువ బలోపేతమై పార్టీ ఐక్యత పెరిగి మంచి మెజార్టీతో గెలిచే పొజిషన్ ఉందని చెప్పి ఎప్పటి నుంచో సుభాష్ గారిని పార్టీలో వచ్చి ఆయన మేము ఫేస్ టు ఫేస్ మాట్లాడలేదు. కానీ మేము కొంతమంది పెద్దలు సీనియర్లు ఈ పార్టీలోకి మనకు బీసీ నాయకుడిగా ఆయన వచ్చే బాగుండని ఎన్నో సందర్భాలు అనుకున్నాం. మేము ఆశించిన ప్రకారంగా సుభాష్ గారు మంచి నాయకత్వం, మంచి నాయకత్వ పటిమ ఉంది ఆయన దగ్గర, మంచి నిర్ణయం తీసుకుని మరి బీసీల ఐక్యత కాపాడుతూ ఆయన పెద్ద నాయకుడికి ఎదగాలని మేము బీసీలు అంతా కూడా ఆయన తరపున పనిచేస్తామని చెప్పి సభాముఖంగా మీ అందరికీ పిలుచుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.